ఈరోజు మనము ఈ పాలస్తీనా అంశం మీద సరే ట్యాంక్ బండ్ మీద పెట్టాల్సింది ఇక్కడికి వచ్చింది అందరు చెప్పారు. అయితే దీంట్లో ప్రధానంగా మార్పు ఏంటంటే, ఒకప్పుడు మనము పాలస్తీనా గుర్తింపు కొరకు కొట్లాడినాం చాలా కాలం. ఆఖరికి ఐక్యరాజ్య సమితి గుర్తించిన తర్వాత ఈరోజు మళ్ళీ ఇజ్రాయెల్ దాడులు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. చిన్నపిల్లలు కూడా చూడకుండా అక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ పీపుల్ మీద కూడా వాళ్ళు దాడులు చేసి చంపే దారుణమైన పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. గాజా సిటీ అది ఒక శ్మశానంగా మారిపోయి ఉన్నది ఈరోజు. అట్లా అలాంటి సిచ్యువేషన్లో మరి ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వారికి సానుకూలంగా సానుభూతి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఒక దిక్కులేని మనిషి ఎక్కడైనా మన రోడ్డు మీద చనిపోతున్న అయ్యో పాపం అనే పరిస్థితిలో ఉన్నటువంటి ఈ సమాజంలో ఈరోజు వేలాది మంది వేలాది మందిని లక్షలాది మందిని చంపుతున్నటువంటి ఈ దారుణాన్ని చాలా ప్రపంచ దేశాలు ఖండించడం లేదు. ప్రధానంగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని దేశం అని చెప్పుకుంటున్నటువంటి భారతదేశంలో మార్పు రావాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో ఈ పరిపాలకులు, పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ పాలకులు మరి పాలస్తీనాను గుర్తించి ఇజ్రాయెల్కు సపోర్ట్ చేసే బదులు పాలస్తీనా వాళ్ళకి సంఘీభావం తెలపాల్సిన బాధ్యత ఈ దేశ పాలకులకు, భారతదేశ నాయకత్వానికి ఉన్నది. అదే మనము దాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమావేశంలో కూడా అదే డిమాండ్ను మనం గుర్తించాలని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి మరి విచ్చేసినటువంటి పెద్దలు కాచం సత్యనారాయణ గారు రండి, వినయ్ కుమార్, అందోజు రవీంద్రాచారి సందర్భంగా మరి మన ఈ రాష్ట్ర అధ్యక్ష వర్గము.